17/7/2024 బుధవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢమాసం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:54, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. తిథి ఏకాదశి ఈ రోజు రాత్రి 8:57 వరకు. ఆ తర్వాత ద్వాదశి మరుసటి రోజు రాత్రి 8:38 వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం తెల్లవారుజామున 3:03 వరకు. ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం మరుసటి రోజు తెల్లవారుజామున 3:16 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:18 నుండి తెల్లవారుజామున 5:06 వరకు. అమృత గడియలు సాయంత్రం 4:23 నుండి సాయంత్రం 6:03 వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు అభిజిత్ ముహూర్తం లేదు. varjyam ఉదయం 8:51 నుండి ఉదయం 10:28 వరకు. rahukaalam మధ్యాహ్నం 12:22 నుండి మధ్యాహ్నం 1:59 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:48 వరకు. yamagandam ఉదయం 7:31 నుండి ఉదయం 9:08 వరకు.